హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Yamuna's World. ఈ రోజున మనం ఈ వీడియోలో ఏం తెలియజేయబోతున్నాము అంటే, మహాశివునికి అంకితం చేయనటువంటి మాస శివరాత్రులు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఎప్పుడెప్పుడు వస్తున్నాయి, ఏ నెలలో ఏ రోజున వస్తుంది అనేది ఈ వీడియోలో తెలియజేయబోతున్నాం. అలాగే ఈ సృష్టిలో అత్యంత శక్తివంతమైనటువంటి మంత్రం ఒకటి ఉంది, అది మహాశివుని యొక్క ధ్యాన మంత్రం. ఆ మంత్రం కోసం కూడా ఈ వీడియోలో మీకు నేను తెలియజేయబోతున్నాను. అలాగే మహాశివునికి ఇష్టమైనటువంటి మంత్రాలు కొన్ని ఉన్నాయి, వాటిని కూడా మీకు నేను ఈ వీడియోలో తెలియజేయబోతున్నాను. అలాగే మాస శివరాత్రి రోజున మనం ఏ విధమైనటువంటి పూజలు చేసుకోవాలి, అభిషేకాలు చేసుకోవాలి అనేది కూడా మీకు నేను క్లుప్తంగా ఈ వీడియోలో తెలియజేయబోతున్నాను. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకండి, పూర్తిగా చూడండి. అప్పుడే మీకు వీడియోలో ఉన్నటువంటి సారాంశం కంప్లీట్ గా అర్థమవుతుంది. వీడియోని చూసే ముందు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు చాలా చాలా సపోర్టివ్ గా అనిపిస్తుంది. మరి కొంతమందికి ఈ వీడియో రీచ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలకైతే వెళ్ళిపోదాం. శివునికి అంకితం చేయబడినటువంటి ఈ మాస శివరాత్రి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఏ నెలలో ఏ రోజు వస్తుంది అంటే గనక మనం పన్నెండు నెలల్లో కూడా పన్నెండు సార్లు వస్తుంది, అంటే నెలకి ఒకసారి వస్తుంది. శివునికి అంకితం చేయబడిన ఈ రోజున శివునిని ఆరాధించడం ద్వారా వివాహ సంబంధమైనటువంటి అడ్డంకులు తొలగి శివయ్య అనుగ్రహంతో సంతోషకరమైనటువంటి వైవాహిక జీవితాన్ని పొందవచ్చు. అలాగే ఆర్థికంగా చితికిపోయి ఉన్న వాళ్ళు మహాశివుని ప్రతి మాస శివరాత్రి రోజున కూడా ఆరాధించడం వలన ఆర్థికంగా మెరుగుపడవచ్చు. ఆరోగ్య సమస్యలతో బాధపడేవారు మాస శివరాత్రి రోజున ప్రతి మాస శివరాత్రి రోజున సంవత్సర కాలం పాటు మహాశివునికి విశేషంగా ఆరాధించి అభిషేకించడం వలన ఆరోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి. ప్రతిది ప్రతి సమస్యకి కూడా ఈ మహాశివునికి అంకితం చేయ చేయబడినటువంటి మాస శివరాత్రి చాలా చాలా అద్భుతమైనటువంటి రోజు, మనందరికీ కూడా మంచి చేకూర్చే రోజు. అయితే ఈ ప్రతి నెల అమావాస్య ముందు ఏ రోజైతే వస్తుందో ఆ రోజున చతుర్దశి తిథి ఉంటుంది. అమావాస్య ముందు రోజు వచ్చే చతుర్దశి తిథిని మాస శివరాత్రిగా జరుపుకుంటాము. ఫిబ్రవరి నెలలో మాఘమాసంలో వచ్చే మాస శివరాత్రి మహాశివరాత్రి. సంవత్సరంలో ఒకసారి మహాశివరాత్రి వస్తుంది కదా, అది ఫిబ్రవరి నెలలో అంటే మాఘమాసంలో వచ్చే మాస శివరాత్రి రోజునే మహాశివరాత్రిగా చెప్తూ ఉంటాము, జరుపుకుంటూ ఉంటాము. అయితే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మాస శివరాత్రి ఏ నెలలో ఏ రోజు వస్తుంది అనేది డేట్స్ తో సహా మీకు ఈ వీడియోలో తెలియజేయబోతున్నాను.
జనవరి ఇరవై ఎనిమిదవ తారీఖు మంగళవారం రోజున మాస శివరాత్రి వస్తుంది. అలాగే ఫిబ్రవరి నెలలో ఇరవై ఆరవ తారీఖు బుధవారం రోజున మాస శివరాత్రి. మార్చ్ ఇరవై ఎనిమిదవ తారీఖు శుక్రవారం మాస శివరాత్రి. ఏప్రిల్ ఇరవై ఆరవ తారీఖున శనివారం మాస శివరాత్రి వస్తుంది. మే నెలలో ఇరవై ఐదవ తారీఖున ఆదివారం మాస శివరాత్రి వస్తుంది. జూన్ ఇరవై మూడవ తారీఖు సోమవారంతో కలిసి వస్తుంది మాస శివరాత్రి. జూలై నెలలో ఇరవై మూడవ తారీఖు బుధవారం వస్తుంది మాస శివరాత్రి. ఆగస్ట్ ఇరవై ఒకటి గురువారం రోజున మాస శివరాత్రి. సెప్టెంబర్ నెలలో ఇరవయవ తారీఖున శనివారం రోజున మాస శివరాత్రి. అక్టోబర్ పంతొమ్మిదవ తారీఖు ఆదివారం రోజున మాస శివరాత్రి వస్తుంది. నవంబర్ పద్దెనిమిదవ తారీఖు మంగళవారం రోజున మాస శివరాత్రి రాబోతుంది. డిసెంబర్ పద్దెనిమిదవ తారీఖు గురువారం రోజున మాస శివరాత్రి వస్తుంది. చూశారు కదా, రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఏ నెలలో ఏ రోజు ఏ తారీఖున మాస శివరాత్రి వస్తుంది అనేది మీకు నేను ఈ వీడియోలో తెలియజేశాను. ఇక ఈ మాస శివరాత్రి రోజున మనం ఏ విధంగా మహాశివునికి ఆరాధించాలి, అభిషేకించాలి, పూజించాలి అనేది ఒక్క మాటలో మీకు నేను తెలియజేస్తాను. మాస శివరాత్రి రోజున తెల్లవారుజామున నిద్రలేచి తలస్నానం ఆచరించాలి. తలస్నానం ఆచరించిన తరువాత మీరు ఇంట్లో పూజాది కార్యక్రమాలు నిర్వహించుకోండి. తరువాత సాయంత్రం వరకు కూడా ఉపవాసం ఉంటాము అనుకునేవారు అన్నంతో చేసినటువంటి ఆహారాన్ని తినకుండా మీరు పళ్ళు పాలు తీసుకుంటూ ఉండవచ్చు. లేదు మేము ఉపవాసం ఉండలేము అనుకుంటే సాత్విక ఆహారం తీసుకోండి. ఉల్లి, వెల్లుల్లి, నాన్ వెజ్ లాంటివి తీసుకోకుండా. సాయంత్రం ఐదున్నర నుంచి ఆరున్నర మధ్యలో అంటే ప్రదోష వేళలో మీరేం చేయాలి అంటే స్నానం ఆచరించి ఇంట్లో దేవుని గదిలో పూజ చేసుకోండి. లేదంటే ఒక దీపారాధనైనా చేసుకొని శివాలయానికి వెళ్ళండి. శివాలయంలో మీకు శక్తి ఉన్నంత వరకు పంచామృతాలతో అభిషేకం కానీ, కొబ్బరి నీళ్లతో కానీ, చెరుకు రసంతో కానీ, అలాగే స్వామివారికి మీరు కాశీ నుంచి తీసుకువచ్చి ఉంటే గంగాజలం ఉన్నట్లయితే ఆ గంగాజలం కొంచెం వేసి నీళ్ళల్లో మంగళకరమైనటువంటి వస్తువులు వేసి విభూది, స్వామివారికి ఇష్టమైనటువంటి రుద్రాక్షలు ఇవన్నిటితో పాటు కూడా అభిషేకం చేయవచ్చు. అలాగే అన్నాభిషేకం చేసుకోవచ్చు, పళ్ళ రసాలతో అభిషేకం చేయవచ్చు. మీ శక్తి మేర ఏ విధంగానైనా సరే అభిషేకాలు చేయించి మీ గోత్రనామాలతో పూజాది కార్యక్రమాలు నిర్వహించుకొని మీరు స్వామివారి దగ్గర మూడు ప్రదక్షిణలు, నిండు గర్భిణి ఎలా అయితే నడుస్తుందో అడుగులు అడుగులు అడుగు వేసుకుంటూ ఆ విధంగా ప్రదక్షిణలు చేసి స్వామివారికి మీరు ఏ సమస్యతో అయితే మీరు ఈ మాస శివరాత్రి వ్రతాన్ని చేపడుతున్నారో ఆ సమస్య కోసం, ఆ కష్టం కోసం, ఆ కోరిక కోసం స్వామివారికి విన్నవించుకొని నమస్కారం చేసుకొని మీరు ఒక దీపారాధన చెయ్యండి. అక్కడ కూర్చొని నూట ఎనిమిది సార్లు om namah shivaya అనే మంత్రాన్ని కానీ, ఈ వీడియోలో ఇంకా నేను మంత్రాలు చెప్పబోతున్నాను, వాటిని కానీ మీరు చదువుకొని మనస్ఫూర్తిగా, మనశ్శాంతిగా, ఏకాగ్రతతో, భక్తి శ్రద్ధలతో మీరు స్వామివారిని దర్శించుకొని నమస్కరించుకొని పూజాది కార్యక్రమాలు నిర్వహించుకొని ఇంటికి తిరిగి వచ్చి ఇంట్లో మీరు ఉపవాసం విరమణ చేయవచ్చు. ఇలా సింపుల్ గా ప్రతి మాస శివరాత్రి రోజున నేను ఏవేవైతే డేట్స్ చెప్పానో ఆ డేట్స్ మీరు నోట్ చేసుకోండి. లేదంటే ఈ వీడియోని మీరు సేవ్ చేసి ఉంచుకున్నా సరే మీకు సరిపోతుంది. మీరు ఈ విధంగా మీరు పూజాది కార్యక్రమాలు నిర్వహించుకోండి. అయితే ఈ సృష్టిలో అత్యంత శక్తివంతమైనటువంటి మంత్రం మహాశివుని యొక్క మంత్రం మీకు ఇప్పుడు నేను తెలియజేయబోతున్నాను. ఓం సర్వేశ్వరాయ విద్మహే శూలహస్తాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. అతి శక్తివంతమైనటువంటి ఈ మంత్రాన్ని ప్రతిరోజు కూడా పదకొండు సార్లు వినడం వల్ల కానీ, అనుకోవడం, చదువుకోవడం వల్ల కానీ మనం అనుకున్నటువంటి పనులు త్వరితగతిన పూర్తవుతాయట. కాబట్టి ఈ మంత్రాన్ని ప్రతి ఒక్కరూ కూడా చదువుకోవడానికి, లేదంటే వినడానికి, చదవడం రాని వారు వినడానికి ప్రయత్నం. ఇప్పుడు శ్రీరుద్రం నుంచి ఐదు శక్తివంతమైనటువంటి శివ ధ్యాన మంత్రాలు తీసుకొని ఆ మంత్రాలను మీకు నేను చెప్తున్నాను. ఆ మంత్రాలు జపించడం వలన, ఆ మంత్రాలు చదువుకోవడం వల్ల మనకి ఎటువంటి ఫలితాలు లభిస్తాయి అనేది కూడా మీకు ఈ వీడియోలో నేను తెలియజేయబోతున్నాను. మొట్టమొదటి మంత్రం పంచాక్షరి మంత్రం om namah shivaya. ఈ మంత్రాన్ని మనం జపించడం వల్ల మనకి ఎటువంటి ఫలితం లభిస్తుంది అంటే మనశ్శాంతికి, అన్ని విధాల సంరక్షణకి ఈ మంత్రం ఉపయోగపడుతుంది. అలాగే రెండవది ఓం నమో భగవతే రుద్రాయ. మనకి ఏ విషయంలోనైనా కూడా మనం బలహీన పడిపోయి, మనం ధైర్యాన్ని కోల్పోయి మనం బాధపడేటప్పుడు ఏ విషయంలోనైనా సరే మనం కిందకి అంటే మనం ధైర్యాన్ని పెంచుకొని బలవంతంగా ఉండాల్సిన సమయంలో మనం ధైర్యం కోల్పోయి బలహీనంగా తయారయ్యే సమయంలో ఈ మంత్రం బలం కోసం ఏ పనినైనటువంటి ఏ పనినైనా కూడా సంపూర్ణంగా పరిపూర్ణంగా పూర్తి చెయ్యగలిగేటువంటి శక్తి ఈ మంత్రానికి ఉంది. కాబట్టి ఓం నమో భగవతే రుద్రాయ అనే మంత్రాన్ని జపించడం వలన మనకి బలం చేకూరుతుంది. ఏ పనినైనా కూడా పరిపూర్ణంగా పూర్తి చేసేటువంటి శక్తి సామర్థ్యాలు మనలో నెలకొంటాయి. మూడవది ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్ని కాలాయ కాలాగ్ని రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
ఈ మంత్రం జపించడం వలన మనకి ఏ ఫలితం కలుగుతుంది అంటే స్వామివారికి శరణాగతి, శరణాగతి కోరడం అనమాట ఈ మంత్రం. సర్వ శుభాలు చేకూరడానికి ఈ ఒక్క మంత్రం చాలు, ఈ ఒక్క శ్లోకం చాలు. కాబట్టి మనం మహాశివుని ధ్యానించాలి అంటే చాలా చాలా మంత్రాలు ఉన్నాయి. అందులో ముఖ్యమైనటువంటివి శ్రీరుద్రం నుంచి వచ్చినటువంటి ఐదు శివ ధ్యాన మంత్రాలు మీకు నేను తెలియజేస్తున్నాను. అందులో ఇది మూడవది. నాలుగవ మంత్రం ఏమిటి అంటే ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఊర్వారుకమివ బంధనాన్ మృత్యోర్మోక్షయమామృతాత్. ఈ మంత్రం జపించడం వలన ఆయుష్ అంటే ఆరోగ్యం చేకూరి ఆయుర్దాయం పెరుగుతుంది. ఇది నాలుగవ మంత్రం. ఇక ఐదవ మంత్రం ఏమిటంటే ఓం నమో భగవతే రుద్రాయ విష్ణవే మృత్యుర్మే పాహి. ఈ మంత్రం జపించడం వలన మృత్యు భయాన్ని పోగొడుతుంది. మనకున్నటువంటి మృత్యువు ఏదైతే మనకి వస్తుంది అనే భయంతో మనం ఉన్నామో ఆ భయాన్ని పోగొడుతుంది. మనకి శ్రీరుద్రం నుంచి వచ్చేటువంటి ఐదు ధ్యాన మంత్రాలు, వాటి ఫలితాలు మీకు ఈ వీడియోలో నేను తెలియజేశాను. అలాగే ఇప్పుడు మహాశివునికి సంబంధించి నిత్య పూజలో శివ అష్టోత్తరానికి సమయం కుదరక మనం పూజ చేయడానికి ఆలోచించి సమయంలో ఈ ఎనిమిది నామాలతో పూజ చేస్తే శివ అష్టోత్తరంతో చేసినటువంటి పుణ్య ఫలితం లభిస్తుంది. స్మరణ మాత్రం చేతనే శివానుగ్రహం కూడా లభిస్తుంది. అంటే అంత శక్తివంతమైనటివి ఈ ఎనిమిది మంత్రాలు, ఈ ఎనిమిది నామాలు. ప్రతిరోజు ప్రదోష వేళలో ఈ ఎనిమిది నామాలతో మనం పూజ చేయిస్తే అష్టలింగాలను తలుచుకున్నటువంటి ఫలితం లభిస్తుంది. అష్టలింగాలను తలుచుకుంటే ఎటువంటి ఫలితం వస్తుందో, శివ అష్టోత్తరంతో పూజ చేస్తే ఎటువంటి ఫలితం వస్తుందో, ఈ ఎనిమిది నామాలతో పూజ చేస్తే అంతటి ఫలితం వస్తుంది. ఏంటి ఆ ఎనిమిది నామాలు? అవి కూడా మీకు నేను ఇప్పుడు తెలియజేస్తాను. ఒకటి, ఓం సర్వాయ దేవాయ నమః. ఈ నామంతో పూజ చేస్తే మనకు భూలింగానికి పూజ చేసినటువంటి ఫలితం వస్తుంది. ఓం భవాయ దేవాయ నమః. ఈ మంత్రం, ఈ నామంతో మనం పూజ చేస్తే జలలింగానికి పూజ చేసినటువంటి ఫలితం వస్తుంది. ఓం ఈశానాయ దేవాయ నమః. సూర్యలింగానికి పూజ చేసినటువంటి ఫలితం వస్తుంది. ఓం పశుపతయే దేవాయ నమః. ఆత్మలింగానికి పూజ చేసినటువంటి ఫలితం వస్తుంది. ఓం రుద్రాయ దేవాయ నమః. అగ్నిలింగానికి పూజ చేసినటువంటి ఫలితం వస్తుంది. ఓం ఉగ్రాయ దేవాయ నమః. వాయులింగానికి పూజ చేసినటువంటి ఫలితం వస్తుంది. ఓం భీమాయ దేవాయ నమః. ఆకాశలింగానికి పూజ చేసినటువంటి ఫలితం వస్తుంది. ఓం మహతే దేవాయ నమః. చంద్రలింగానికి పూజ చేసినటువంటి ఫలితం వస్తుంది. ప్రతిరోజు కూడా ప్రదోష వేళలో ఈ ఎనిమిది నామాలతో అష్టలింగాలను తలుచుకుంటూ శివాష్టోత్తరంతో చేసినటువంటి ఫలితం రావాలి అంటే ఈ ఎనిమిది నామాలతో మనం పూజ చేయాలి. మీకు కంప్లీట్ గా అర్థమైందని అనుకుంటాను. శివ అష్టోత్తరంతో పూజ చెయ్యలేని సమయంలో మనం ఈ ఎనిమిది నామాలతోనూ పూజ చేయవచ్చు. వీటన్నిటితో పాటు నమక చమకంలో నుంచి మహాశివునికి ఇష్టమైనటువంటి ఒక స్తోత్రం ఉంది. ఈ శ్లోకం, ఈ మంత్రం చదవడం వలన మహాశివుడు ఉప్పొంగిపోతాడట ఈ మంత్రంతో, ఈ శ్లోకంతో పూజ చేస్తే. ఏంటి ఆ శ్లోకం అనేది కూడా మీకు ఇప్పుడు నేను తెలియజేయబోతున్నాను. ఓం వందే శంభు ఉమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశునాం పతిం వందే సూర్య శశాంకవహిని నయనం వందే ముకుందాప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. ఇది ఆ శ్లోకం. నాలుగు లైన్లే ఉంటుంది, కానీ చాలా శక్తివంతమైనటువంటి శ్లోకం. మహాశివుడికి ఈ శ్లోకంతో మనం పూజ చేస్తే మహాశివుడు ఉప్పొంగిపోయి కోరిన వరాలు ఇస్తాడని పండితులు చెప్పారు. మీ అందరికీ కూడా అర్థం అవ్వడానికి ప్రతి శ్లోకాన్ని, ప్రతి మంత్రాన్ని ఈ వీడియోలో నేను తెలియజేయబోతున్నాను. ఈ ఒక్క వీడియో చాలు మీ జీవితాన్ని మార్చడానికి. కాబట్టి మీ అందరికీ కూడా వీడియోలో చాలా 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 యూజ్ అయ్యేటువంటి మంత్రాలు, శ్లోకాలు, వాటి వల్ల ఫలితాలు, ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే మాస శివరాత్రి రోజున మనం ఏ విధంగా పూజాది కార్యక్రమాలు నిర్వహించాలి, అలాగే మాస శివరాత్రి రోజున మనం ఏ ఏ విధి విధానాలు పాటించాలి, ఉపవాసం ఉండాలా, నియమాలు పాటించాలా, ప్రతిదీ ప్రతిదీ కూడా మీకు ఈ వీడియోలో తెలియజేయడం జరిగింది. అలాగే ఇరవై రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మాస శివరాత్రి ఏ ఏ నెలలో ఏ ఏ డేట్లో వచ్చాయి కూడా మీకు ఈ వీడియోలో కంప్లీట్ గా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. వీడియోని అయితే ఎవ్వరు మిస్ అవ్వద్దు. ఈ వీడియో మిస్ అయ్యారు అని అంటే మీకు చాలా చాలా ఇన్ఫర్మేషన్ మీకు అందలేనట్లు. తప్పకుండా మీరు పూర్తిగా చూసే ఉంటారు కదా, తప్పకుండా ఒక లైక్ అయితే ఇచ్చి వెళ్ళండి. మీ సపోర్ట్ నాకు ఎప్పటికీ కావాలి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ యమున. నమస్కారం.